విశాఖ డైరీ అక్రమాల మీద, అవినీతి మీద ఏకంగా కూటమి ప్రభుత్వంలో ఉపసంఘం వేసి మరీ అవినీతి వెలికి తీస్తుంటే, మరోపక్క Visakha diary chairman Adari Anand Kumar ఏమో BJP లో చేరారు. BJP కూడా కూటమిలో భాగస్వామ్యమే, ప్రభుత్వంలో భాగస్వామ్యమే. ప్రభుత్వంలోనే ఒక ఉపసంఘం వేసి మరీ విశాఖ డైరీలో గత ఐదేళ్లలో చేసిన అవినీతి అక్రమాల మీద, లేకపోతే కుంభకోణాల మీద పూర్తి స్థాయిలో అవినీతి బయటకు తీసుకురావాలని తాపత్రయపడుతుంటే, మరో పక్క ఏమో అదే అదే డైరీకి సంబంధించిన చైర్మన్ ఏమో BJP లో చేరుతున్నాడు. ఇది కూటమిలో లోకలోకలకి బీజం వేస్తుంది అనేది అయితే నా అభిప్రాయం. ఎందుకంటే ఆడారి ఆనంద్ కుమార్ మొదట జనసేన పార్టీలో చేరాలనుకున్నారు, అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా చేరాలనుకున్నారు. రెండు పార్టీల నుంచి విముఖత వ్యక్తం అవడంతోనే ఓ పక్కనేమో అవినీతి కార్య కార్యకలాపాలు బయటపడతాయన్న భయంతోనే BJP లో చేరారు. BJP రాష్ట్ర పెద్దలైతే దీనికి సుముఖత వ్యక్తం చేసి పార్టీలో చేర్చుకున్నట్లయితే తెలుస్తోంది. ఇది పూర్తి స్థాయిలో కూటమి లోకలకులకు లేకపోతే అనైక్యతకు కూడా దారితీసే అవకాశం అయితే కనిపిస్తోంది.